తిరిగి యుద్ధం చెయ్యలేక అర్జునుడితోటి ఒక్కసారి ఆ యుద్ధభూమిలోంచి వెన్నిచ్చి ఇంకా అర్జునుడి ముందు నిలబడితే చంపేస్తాడని అదే పరుగు కింద యుద్ధభూమిలోంచి వెనక్కి తిరిగి కర్ణుడు పారిపోయాడు. పారిపోతే ఆ కూర్చున్నటువంటి ఉత్తరుడు రథానికి సారథ్యం చేస్తున్నవాడు చూసి, ఇంత గొప్పవాడంటాడు, ఇన్ని బీరాలు పలుకుతాడు, ఇంత యుద్ధం చేస్తానంటాడు, ఇటువంటి వాడు ఇలా పారిపోతున్నాడు అర్జునుడు బాణాలు వేస్తుంటేనని పెద్ద కేకలేస్తూ ఉత్తర కుమారుడు నవ్వేట, అదేంటి అలా పారిపోతున్నావు కర్ణా నువ్వని. ఇంత భయంతో పారిపోతుంటే ఆయన వెనక్కి తిరిగన్నాడు ఉత్తర కుమారుడు, ఈ యుద్ధం ఏమిటి, ఈ బాణాలేమిటి, అస్త్రాలేమిటి, కళ్ళు మిరిమిట్లు కొమ్ముతున్నాయి, చేతులు వణికిపోతున్నాయి, గొంతు తడి అరిపోయింది, దాహం వేసేస్తోంది, అయ్య బాబోయ్ నేను ఇటువంటి యుద్ధం చూడలేదు అర్జున, ఇంకా ఈ యుద్ధం ఆపేసి ఇంటికి వెళ్ళిపోదాం, ఆవుల్ని గెలిచేశాం కదా, నువ్వు ఏమీ నిరుత్సాహపడకు, పరమోత్సాహంతో ముందుకు పద, రాజుని పట్టాలి కదా అన్నాడు. అని ఆయన రథం ఎప్పుడైతే దుర్యోధనుడి దగ్గరికి వెడుతోందో, ఇప్పుడు మరి కర్ణుడు లేడు, ఇన్ని బీరాలు పలికినవాడు కాబట్టి ద్రోణాచార్యుల వారు అడ్డొచ్చాడు. అడ్డొచ్చి దుర్యోధనుడికి అర్జునుడికి మధ్యలోకి వచ్చి నిలబడ్డాడు. అంటే ఇప్పుడు ద్రోణుడితో యుద్ధం తప్పదు. అప్పుడు అన్నాడు ఉత్తర కుమారుడితోటి, తన కడుపున పుట్టినటువంటి కొడుకు కన్నా నాకు ఎక్కువ విద్య నేర్పాడు, అంత ప్రేమించాడు నన్ను. ఆ ద్రోణాచార్యుల వారు అర్జునుడికి యుద్ధం ప్రారంభమైంది. దివ్యమైనటువంటి అస్త్రములను ప్రయోగించాడు ద్రోణాచార్యుల వారు. అన్నిటినీ ఉపసంహారం చేసేశాడు అర్జునుడు. అసలు వాళ్ళిద్దరి యుద్ధం చూసి దేవతలు ఋషులు కూడా ఆకాశంలో అలా నిలబడిపోయారు. అబ్బా, ఏమి గురు శిష్యుల యొక్క యుద్ధమని. అన్ని లక్షల బాణములు ఆయన విడిచిపెట్టాడు, ఇన్ని లక్షల బాణములతో వాటిని దారి ఆకాశంలోనే కొట్టేశాడు అర్జునుడు. చిట్ట చివరికి ఇంత గొప్ప ద్రోణాచార్యుల వారిని కూడా తన బాణ పరంపర చేత కప్పేస్తుంటే అలిసిపోయినటువంటి ద్రోణాచార్యుల వారు, ఏమి యుద్ధం, ఏమి తేజస్సు, నిమిష నిమిషానికి పెరిగిపోతున్నాడు, నేను పెద్దవాణ్ణి అయిపోయాను, అలిసిపోయాను, నేను బడలిపోతున్నాను, నేను కొట్టలేకపోతున్నాను, ఆయనేమో నిమిష నిమిషానికి ఆయన శక్తి పెరిగిపోతోంది, ఏమి పిల్లవాడని ఓర్చుకుని ఓర్చుకుని యుద్ధం చేస్తున్నట్టు. తండ్రి అలిసిపోయాడు, ఇంకా యుద్ధం చేయలేకపోతున్నాడు, అర్జునుడు పెచ్చరిల్లిపోతున్నాడు, ఏ ప్రమాదం వస్తుందోనని గబగబా అశ్వత్థామ తన రథాన్ని పట్టుకుని వచ్చి అర్జునుడి మీద బాణం వేశాడు. అంటే ఆగక్కడతో ద్రోణుడి మీద, నా మీదకి రా. ఇప్పుడు ఇహ ద్రోణాచార్యుల వారి మీద బాణాలు వేసి నొప్పించవలసిన అవసరాన్ని అశ్వత్థామే తప్పించాడు. అంటే ఇప్పుడు గెలిచేసినట్లా కదా గురువు మీద.
గెలిచేసినట్టే. తనంత తానాపలేదు, అశ్వత్థామ వచ్చి ఆపించాడు. ఇప్పుడు అశ్వత్థామ వైపు తిరిగాడు. తిరిగి ఆ అశ్వత్థామని కూడా ఇలాగే విపరీతమైనటువంటి శక్తితో అనేక బాణ పరంపరలతో అశ్వత్థామ యొక్క రథాన్నంతటినీ కూడా కప్పాడు. అశ్వత్థామ కూడా ఓడిపోయి ఎక్కడ పడిపోతాడోనన్న భయంతో కృపాచార్యుల వారు వచ్చారు. ఎంత గమ్మత్తుగా తీసుకొచ్చాడో చూడండి. ఎవరినీ చంపలేదు. అంతవరకు తీసుకెళ్లేటప్పటికీ ఒకరి కొరకు వేరొకరు రావలసిందే. వీళ్ళందరినీ కొట్టేశాక అప్పుడు ఎడతాడు దుర్యోధనుడి జోలికి. ఆయనకు అడ్డుగా వస్తున్నారుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు. కర్ణుడు అసలు యుద్ధభూమి విడిచి పరిగెత్తుకుపోయాడు, మళ్ళీ రావాలి ఆయన. కాబట్టి ఇప్పుడు ఇంకో రథం పట్టుకుని వస్తాడు. ఈలోగా కృపాచార్యుడు వచ్చాడు. ఇప్పుడు ఆ కృపాచార్యుల వారితో కూడా కొన్ని లక్షల బాణ పరంపరతో యుద్ధం చేశాడు. యుద్ధం చేసి ఆయన రథాన్ని, సారథిని, గుర్రాల్ని అన్నిటినీ పగలగొట్టాడు. నేల మీద నిలబడి కత్తి తీసి యుద్ధం చేయబడి ఆ కత్తి విరగ్గొట్టాడు. కృపాచార్యుల వారికి వేరొక దిక్కు లేక పరిగెత్తి అశ్వత్థామ రథం ఎక్కేశారు. ఇంకా ఓడిపోయిన వాడి రథం ఎక్కడం అంటే కృపాచార్యుడు కూడా వదిలిపెట్టేసినట్టేగా. ఇప్పుడు ఆయన విడిచిపెట్టేశాడు. ఇప్పుడు మొత్తం కౌరవ సైన్యాలకి దిక్కు లేదు. కర్ణుడు పారిపోయాడు, ద్రోణాచార్యుల వారు నీరసించారు, అశ్వత్థామ ఓడిపోయాడు, కృపాచార్యుల వారు ఓడిపోయారు. ఇక మిగిలిన వారు లెక్కలేక ఎక్కడ వస్తారు? అందుకని ఇప్పుడు కౌరవ సైన్యాలన్నీ చూసేట అర్జునుడి వంక. ఇప్పుడు ఇంకొక్కసారి కాని ధనస్సు తిప్పి బాణ పరంపర విడిచాడో అందరూ నేలబడిపోవడమే. ఇప్పుడు ఇంక దిక్కెవరు యుద్ధభూమిలో? ఒక్క భీష్ముడు. కాబట్టి మొత్తం సైన్యాలన్నీ భీష్ముడి రథం వెనకాల గడిపోయాడు. ఎదురుగుండా ఆయన ఒక్కడే ఉన్నాడు. ఇప్పుడు తాతగారి వంక చూశాడు. ఉత్తర కుమారుడితో అన్నాడు, పోనీ రథాన్ని తాతగారి మీదకి మనమే మొదలెడదాం బాణం. ఎందుకో తెలుసా? అరణ్యవాసంలో ఉండగా తాతగారండి తాతగారండి ఒక్క నిమిషం కూడా నేను అనవసరంగా నిరుపయోగం చేయలేదండి. ఎంతమంది దేవతల్లో ఉపాసన చేసి తపస్సు చేసి ఎన్ని దివ్య అస్త్ర శస్త్రములను సంపాదించానో చూడండి తాతగారండి అని చెప్పి నేను ఒక్కొక్కటి మా తాతగారికి రుచి చూపిస్తే మనవడా సహబాష్ ఎంత బాగా ఉపయోగించుకున్నావు రా కాలాన్నని మా తాతగారు సంతోషిస్తారు, చూపిస్తా మా తాతగారికి రుచి అన్నాడు. అని తన దగ్గర ఉన్నటువంటి అస్త్రములను తీసి ప్రయోగం మొదలుపెట్టాడు. మొదలు పెడితే భీష్ముడు తక్కువడా? ఆయన వాటిని ఉపసంహారం చేశాడు. ఆయన ప్రయోగిస్తున్నాడు, ఈయన ఉపసంహారం చేస్తున్నాడు, ఆయన కొడుతున్నాడు, ఈయన కొడుతున్నాడు. ఆఖరికి అర్జునుడి యొక్క వక్షస్థలంలోకి గురి చూసి బాణములను గుచ్చాడు. ఈయన తక్కువ తిన్నాడా? రథచకు కాపలాగా ఉన్నటువంటి వాళ్ళని కూల్చి భీష్మాచార్యుల వారి యొక్క ధనస్సు విరగ్గొట్టి భీష్ముడి యొక్క భుజంలో ఒక బాణం వెళ్ళి లోతుగా గుచ్చుకునేటట్టు వేశాడు.
ఆ బాణపు దెబ్బకి తొట్టుబడి నిలబడలేక ఒక్కసారి తూలి రథం యొక్క నొసలు పట్టుకుని నిలబడ్డాడు భీష్మాచార్యుల వారు. చాలు, తాతగారు కూడా అంత కదిలిపోయారు, తూలి పడిపోయారు. అంతకన్నా ఇంకా తాతగారి జోలికి వెళ్ళకూడదు కదా, అది యుద్ధ మర్యాద. తాతగారు తూలి పడిపోయారు అంతే, అంత అటువంటి క్షాత్రధర్మం చూపించాను అని ఆ భీష్ముడు ఎప్పుడైతే భీష్మాచార్యుల వారంతటి వారు డస్సిపోయారో ఆయన బాణాన్ని పైకి తీసి మళ్ళీ వేరొక ధనస్సు పట్టుకుని బాణాన్ని సంధించి వేసే లోపల ఊరుకోడు అర్జునుడు, శర పరంపర గుప్పించేస్తాడు. అందుకని సారథి భీష్ముడి రథాన్ని యుద్ధభూమిలోంచి పక్కకి తీసుకెళ్ళిపోయాడు. మీకు నేను ప్రారంభంలోనే చెప్పా, సారథికి అధికారం ఉంటుంది, రథాన్ని తప్పించచ్చని. అంటే ఇప్పుడు భీష్ముడు కూడా నిగ్రహింపబడ్డాడు, పక్కకి వెళ్ళిపోయింది భీష్మరథం. ఇప్పుడు ఇంకా ఎదురుగుండా దొరికేటటువంటి వాడు ఎవరుంటాడు? ఎదురుగుండా దొరికాడు దుర్యోధనుడు. కాబట్టి అన్నాడు, లోకంబుతోడివారుక మీకుంజనునయ్యా మగటికి మీ గురికాదే నాకెడరైనా ఎడందగు చేకొని యది మీరు చక్క చేయుట ఎరయన్. ఎందుచేతనాలి ఈ మాటలు అంటే, అప్పటికి భీష్ముడి మీద ఆశ పెట్టుకుని ఉంది కౌరవ సైన్యం. ఆశ పెట్టుకుని ఉన్నటువంటి ఆ భీష్ముడు కూడా సారథి చేత పక్కకి తీసుకుని వెళ్ళిపోబడ్డాడు. అది కొంతవరకు దుర్యోధనుడికి పాఠం చెప్పాలని. ద్రోణుడు ఆక్రమింపబడ్డాడు, అశ్వత్థామ నిగ్రహింపబడ్డాడు, కృపాచార్యుడు ఎప్పుడో ఆయన చేత నిలువరింపబడ్డాడు. కాబట్టి ఇప్పుడు వీళ్ళెవ్వరూ కూడా ఆయనతో మళ్ళీ తిరిగి యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధంగా లేరు. భీష్ముడి రథం ఎప్పుడైతే సారథి తిప్పేసి తీసుకెళ్ళిపోతున్నాడో ద్రోణుడు తిప్పి తీసుకెళ్ళిపోవడం మొదలెట్టాడు. అశ్వత్థామ వెళ్ళిపోతున్నాడు, కృపాచార్యుడు వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఎవరు లేరు యుద్ధభూమిలో, యోధులందరూ వెళ్ళిపోతున్నారు. ఎదురుగుండా దొరికిన వాడు ఎవరు? ఒక్కడే రాజు. ఇక బతుకుతాడని నమ్మకమా మీకు దుర్యోధనుడు? ఇప్పుడు కర్ణుడు మళ్ళీ పరిగెత్తుకొచ్చాడు. పరిగెత్తుకొచ్చి రథం ఎక్కి నేనున్నాను కదా అంటలేదు, వెళ్ళిపోతున్నటువంటి భీష్మద్రోణుల వంక చూసన్నాడు, కూడుముట్టె క్రీడి కురువంశమునకెల్ల మూలకందమీ నృపాలుడు ఇతని ఇచట కాచికొనుట ఎల్ల పౌరుషములు చేత నిలిచి లావు చేయవలయు. అయ్యో అయ్యో అయ్యో, అదేంటి మీ అందరు అలా వెళ్ళిపోతున్నారు? మనకందరికీ కౌరవుల వైపు మిగిలినటువంటి ఏకైక దిక్కు ఈ దుర్యోధనుడు. మీ అందరూ వెళ్ళిపోతే ఎగరేసుకుపోతాడు అర్జునుడి. కాబట్టి అందరూ రండి, మనందరం కలిసి రాజును రక్షించుకుందాం అన్నాడు. ఏమన్నాడు యుద్ధం మొదట్లో? మీ అందరూ నిలబడి చూడండి, చేత కాకపోతే పశువుల వెంట వెళ్ళిపోండి, నేను చాలదా అన్నాడు. పారిపోయి వచ్చి ఇప్పుడు అంటున్నాడు, మీ అందరూ వెళ్ళిపోతే ఎలా, రండి రండి అన్నాడు. వాళ్ళు వెనక్కి తిరిగి చూశారు. అశ్వత్థామ మాత్రం చురకేశాడు, నీకు మేమెందుకు శకుని తెచ్చుకో, నీకు పనికొస్తాడన్నాడు.
అని అందరూ వెళ్ళిపోతున్నారు యుద్ధభూమిలోంచి. వెళ్ళిపోతుంటే దుర్యోధనుడు చూశాడు, వచ్చేస్తున్నాడు అర్జునుడు ఒక పక్క నుంచి. ఏం యుద్ధం చేస్తాడు అర్జునుడితోటి? నేను వెనక్కి తిరిగి చూసి అన్నాడు వాళ్లతోటి, లోకంబుతోడి వారుగా మీకుంజనునయ్యా, లోకంలో ఉండే సామాన్యులతో మీరు మిమ్మల్ని కూడా కట్టడం తగుతుందా? ఇప్పుడు వచ్చింది బుద్ధి. మగటిమికిన్ కూరిగాదే నాకెడరైన ఎడందగ చేకొని ఎది మీరు చక్క చేయుట ఎరయన్. నాకింత ఆపదొచ్చి ఎదురుగుండా పార్థుడు వచ్చి నన్ను నిగ్రహించడానికి ప్రయత్నిస్తుంటే మీరు అలా వెళ్ళిపోవడం తగునా? మీ అందరూ వచ్చి నాకు బాసటగా నిలబడి నన్ను రక్షించద్దా అని అరిచాడు. అర్థమైందా ఇప్పుడు కర్ణుడిని ఎంత నమ్ముకోవచ్చో? కర్ణుడి మాటలు విని ద్రోణాచార్యుల వారిని యజ్ఞం చేసుకునే చోటకి వెళ్ళి అన్నాలు తినమని వెళ్ళి నెయ్యి తినమన్నావుగా. కృపాచార్యుణ్ణి పొమ్మని కర్ణుడే అంటే మిన్నకున్నావుగా. అశ్వత్థామని నువ్వెంతటి వాడి పశువుల వెంట పొమ్మంటే ఊరుకున్నావుగా. ఇప్పుడు మేమందరం పోతుంటే పిలుస్తామే కర్ణుడు పిలిస్తే. కర్ణుడి మాట నమ్ముకుని యుద్ధానికి ఎడితే నీ బతుకు ఎలా ఉంటుందో నీకు అర్థమైందా? నోటితో చెప్పారా, ప్రవర్తనతో చెప్పారా? పెద్దల జోలికి వెడితే వచ్చే ప్రారబ్ధం అలా ఉంటుంది. కానీ మీతోనే మనవి చేశానుగా, కర్తవ్యం కాబట్టి మళ్ళీ తిరిగి వచ్చారు. తిరిగొచ్చి ఆయనకి అడ్డుపడదామనుకునే లోపలే దగ్గరికి వచ్చేస్తున్నటువంటి అర్జునుడిని చూసి దుర్యోధనుడు కూడా పారిపోవడం మొదలెట్టాడు. వాళ్ళు దగ్గరికి వచ్చే లోపల ఆయన రాకుండా ఉండొద్దు, అందుకని. అప్పుడు అన్నాడు అర్జునుడు చూసి, క్షత్రియుడోడునే తగదు కౌరవరాజా ఒకండ నేను పృథాపుత్రులలోన చిన్న, నిన్ను బోరికి పిల్వక మాని నాగని ధాత్రి ప్రసిద్ధికెక్కి బలదర్ప సమగ్రుడవైన నీవు నీ మిత్రులు కూడా ఇట్లైన మెత్తురే ఒత్తురే కొల్వా భుభుజుల్. ఏమయ్యా Duryodhana, అలా పారిపోతున్నావు బాణాలేస్తుంటే? క్షత్రియుడోడునే, క్షత్రియుడు అన్నవాడు ఇలా పారిపోవచ్చా యుద్ధభూమిలోంచి? తగదు కౌరవరాజా, ఓ కౌరవరాజా అలా పారిపోకూడదు యుద్ధభూమిలోంచి. పృథాపుత్రులలోన చిన్నవాడా, నేను కుంతీదేవి యొక్క సంతానంలో చిన్నవాణ్ణి. అంతే కదండి మరి, ధర్మరాజు, భీముడు, అర్జునుడు. కాబట్టి కుంతీదేవి పుత్రుల్లో నేను చిన్నవాణ్ణి, గాంధారీ పుత్రుల్లో నువ్వు పెద్దవాడివి. నీది పెద్దరికం, నాది చిన్నరికం. నా దగ్గర నువ్వు పారిపోతున్నావు, మరి డాంబికాలు అన్ని కొట్టావు. కాబట్టి అంటే ఏమిటి దాని ఉద్దేశం? కుంతీపుత్రులలో చిన్నవాడి ముందే నిలబడలేని ఓ పెద్దవాడా, మా పెద్ద ఆయనే వస్తే యుద్ధానికి నీ బతుకు ఎలా ఉంటుందో తెలుసా? ఇంకా ఇంతకన్నా చావడం వేరే ఉంటుందండి అని నిన్ను బోరికి పిల్వక మాని నాగ నిద్ధాత్రి ప్రసిద్ధికెక్కి బలతత్వ సమగ్రుడవైన నీవు నీ మిత్రులు కూడా ఇట్లయిన మెత్తురే, రా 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 యుద్ధానికి రా అని పిలుస్తుంటే అలా పారిపోతున్నావు వెనక్కి తిరిగి. ఇంటికి వెళ్ళి ఏం చెప్తావు? నిన్ను నమ్ముకుని నీ మిత్రులందరూ నీ పక్కన చేరి అబ్బా మా దుర్యోధనుడు గొప్పవాడు అంటారు అనుకుంటున్నావా? ఇంత అలా పిరికితనంతో పారిపోతున్నావు.
అన్న ఆగలేదు, అలా అదే పోకపోతున్నాడు. పోతుంటే ఎంత దిప్పి పొడిచాడంటే ఆ రోజున, ఏమయ్యా ఇంటికి వెళ్ళిపోతున్నావు, అలా పారిపోతున్నావు, ఇంటికి ఎడతావు, విన్నిచ్చిన వాడిని చంపంలే వదిలేస్తా, పోతావు ఇంటికి. పోయి రాజవీధిలో ఓ పెద్ద ఏనుగెక్కి నువ్వు వెడుతుంటే నీ పక్కన ఏనుగులు ఎడతాయి, సిగ్గేదు నీ బతుకొక బతుక, నువ్వు రాజువా, నీకో ఏనుగా, దాని మీద నువ్వా, నీ పక్కన ఏనుగులా, ఏ పౌరుషం ఉందని రాజవీధుల్లో ఊరేగుతావు? మణిమయంబైన భూషణజాలము నొప్పి ఎడ్డోలగంబున నుండగలదే. పెద్ద పెద్ద మణిభూషణాలు భుజాలకు పెట్టుకుని సభామంటపంలోకి వెళ్ళి నేను రాజునని కూర్చుంటావా? ఆ భుజాలతో యుద్ధం చేయడం చేత కాక వాటికి మళ్ళీ మణిభూషణాలా, సభామంటపంలో రాజువా, అవి పెట్టుకుని వెళ్ళి కూర్చోడానికి నీకు సిగ్గుగా ఉండదు? కర్పూర చందన కస్తూరి కాకుల ఇంపు సొంపార భోగింపగలవే. యుద్ధంలో నేనిచ్చిన బతుకు బతకడం కోసం నేను చంపకుండా వదిలేస్తే ఇంటికెళ్ళి కర్పూర చందనాదులను ఒంటికి పూసుకుని సంతోషంతో కూర్చుని బతుకుదామంటే అర్జునుడు పెట్టిన భిక్ష ఈ బతుకు, లేకపోతే ఈ శవం కాలిపోయి ఉండేది ఈ పాటికి అని గుర్తొచ్చినా ఒంటికి కర్పూర కస్తూరి చందనాదులు రాసుకుని కూర్చోగలవా? అతి మనోహరులకు చతురంగనలతోడి సంగతి వేట్కలు సలుపగలదే. అతి మనోహరమైనటువంటి స్త్రీలతో నువ్వు సుఖాన్ని పొందేటప్పుడు అర్జునుడు వదిలిపెడితే పారిపోయిచ్చిన వాడిని గుర్తొచ్చినప్పుడు కూడా నువ్వు భోగింపగలవా? కయ్యమున నోడి పారిన కౌరవేంద్ర వినుము నా బుద్ధి. ఓ యుద్ధంలో ఓడిపోయి పారిపోతున్న Duryodhana, నీ చెప్పిన మాట ఒక్కసారి విను. మరలి ఈ తనువు విడిచి సుగతి పడయుము. అలా వెనక్కి తిరిగి పారిపోతుంటే బాణం వేయడం కుదరదు, ఒక్కసారి ఇటు తిరుగు, గుండెలు చీల్చేస్తా, పోతావు స్వర్గానికి. ఈ భూమి మీద నేను పెట్టిన భిక్షతో ఇంటికెళ్ళి మళ్ళీ నేను మొనగాన్ని నేను బతికే కన్నా చచ్చి స్వర్గానికి వెళ్ళి భోగం అనుభవించు, వీరస్వర్గం అలంకరించు, నీ బతుక్కి బాగుంటుంది క్షత్రియుడవై పుట్టినందుకు. అంతేగాని తుల్లింటి చొరగలదే. ఏం పూర్వపు కష్టాలు మర్చిపోయామనుకుంటున్నావా? పూర్వంలాగా ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది దోచుకోవచ్చు అనుకున్నావా? ఆవుల్ని పట్టుకెడదామని కదా వచ్చాడు అని జూదమిచ్చటనాడంగరాదు సుమ్మి. ఇక్కడ జూదమాడ్డం కుదరదు. ఎందుకో తెలుసా? ఇది యుద్ధ భూమి. ఆనాడు జూదమాడి దోచుకున్నావు మమ్మల్ని, ఇక్కడ దోచుకోవడం కుదరదు అనుకుంటున్నావా? ఇక్కడ జూదం ఆడలేవు, నీకు ధైర్యం ఉంటే తిరుగు నా వైపుకి, చూపించు నీ గుండెలన్నాడు. పారిపోతున్నవాడు ఈ మాటలు సైన్యం అంతా వింటుంటే, కర్ణుడు వింటుంటే, దుశ్శాసనుడు వింటుంటే, భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ శల్య ఇతర వీరులు వింటుంటే బతికినట్ట చచ్చినట్ట? అభిమాన ధనుడని ఒక దిక్కుమాలిన బిరుదు. కాబట్టి ఉండలేక ఇటు తిరిగి యుద్ధానికి వచ్చాడు. వచ్చేటప్పటికి చూశాడు, భీష్మ ద్రోణాది వీరులందరూ నిలబడ్డారు. ఒక శక్తివంతమైన బాణం తీసి దుర్యోధనుడి యొక్క గుండెలు చీల్చేద్దాం అనుకున్నాడు. ఒక్కసారి అన్నగారు భీమసేనుడు గుర్తొచ్చాడు.
ఆనాడు నిండు సభలో ద్రౌపదీదేవి చీరలు ఒలిచినప్పుడు ప్రతిజ్ఞ చేశాడు. తొడకొట్టి ద్రౌపదీదేవిని కూర్చోమన్నావు కాబట్టి యుద్ధభూమిలో ఆ తొడలు నా గదాదండంతో విరగ్గొట్టి నిన్ను చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. నా ప్రతిజ్ఞ ఎలా నెరవేరుతుందిరా అని అన్నగారు బాధపడతాడు. కాబట్టి చంపకూడదు, చచ్చినంత పని చెయ్యాలి అని మళ్ళీ ఎంతసేపు నొప్పిస్తానులే వీళ్ళనని ఒక పక్క ఉత్తర కుమారుడు హడిలిపోతున్నాడు. ఎంతసేపు ఈ యుద్ధం, నా దాహం నాలుక పిడచకట్టుకుపోతోంది, భయం వేస్తోంది, ఈ సైన్యం ఏమిటి, బాణాలేమిటి, ఎంతమందిని చంపేస్తావు, ఇక వెళ్ళిపోదాం చాలంటున్నాడు. ఒక్కసారి ఇంద్రుడు అధిదేవతగా కలిగినటువంటి సమ్మోహనాస్త్రాన్ని స్మరించి విడిచిపెట్టాడు. ఆ సమ్మోహనాస్త్రాన్ని స్మరిస్తే ఎన్ని కోట్ల సైన్యమైనా సరే ఒక రకమైన మగతలోకి దిగజారిపోయి తమ ప్రజ్ఞనంతటినీ మరిచిపోయి ఎక్కడ వాళ్లే అక్కడ పడిపోయి సోలిపోయి నిద్రపోతారు. కాబట్టి అందరూ ఆ సమ్మోహనాస్త్రం యొక్క ప్రభావానికి నేల మీద పడిపోయి నిద్రలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఉత్తర కుమారుడి వంక చూశాడు. అది ఆ స్థితిని మీరు గమనించాలి. నిజంగా ఒక్కసారి ఆ అస్త్రప్రయోగం జరిగేటప్పటికీ ఇన్ని లక్షల సైన్యం ఒరిగిపోయి పడుకుంటే ఇంత కోలాహలం, ఇంత అరుపులు, ఇంత చప్పుడు, పడిపోయిన వాళ్ళ మూలుగులతో సహా ఆగిపోయి దక్షిణామూర్తి సభలా ఉంది, నిశ్శబ్దం. అది ఆయన యుద్ధం అంటే అలా ఉంటుంది. ఇప్పుడు ఉత్తర కుమారుణ్ణి పిలిచి అన్నాడు, నీకు బొమ్మ పొత్తికలు కావాలని ఆ రోజు ఉత్తర అడిగింది కదా, అదిగో పడిపోయిన కురువీరులు. ఎవరి బొమ్మ పొత్తి, పెద్ద పెద్ద వాళ్ళ యొక్క రంగురంగుల బొమ్మ పొత్తికలు ఉంటాయి. ద్రోణుడు ఒక రంగు కట్టుకుంటాడు, కర్ణుడు పచ్చ రంగు కట్టుకుంటాడు, దుర్యోధనుడు ఏదో నల్ల రంగు కట్టుకుంటాడు. ఈ రంగురంగులు కలిగినటువంటి ఆ తలపాగాల కుచ్చులు కోసి పట్రా. కానీ భీష్ముడి జోలికి మాత్రం వెళ్ళకు, ఆయన మీద ఈ అస్త్రం పని చెయ్యదు. తెలివితో ఉంటాడు, నిద్రపోయినట్టు ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు, తెలుసుకుంటాడు. ఎందుకో తెలుసా? ఇద్దరికీ తెలుసు అక్కడ ప్రజ్ఞాస్త్రము అని ఒకటి ఉంది. అది కానీ మళ్ళీ ప్రయోగం చేస్తే సమ్మోహనాస్త్రం పట్టు వదిలేస్తుంది. ఆ ప్రజ్ఞాస్త్రం వెయ్యగలరు, ఇద్దరే వేయగలరు, ఒకడు భీష్ముడు, ఒకడు ద్రోణుడు. వాళ్ళు ఎందుకు వెయ్యలేదంటే ఒకసారి ఓడిపోయిన వారు ఇప్పుడు అర్జునుడి చేతిలో నిగ్రహింపబడ్డారు. మళ్ళీ నిగ్రహించాడు అనుకోండి, ఈసారి దుర్యోధనుడు వదలడు, రథం మీద పెట్టి తీసుకుపోతాడు. అందుకని ఆ స్థితి రాకూడదని ఊరుకున్నాడు భీష్ముడు. పైగా ధర్మపక్షపాతి. ఇప్పుడు భీష్ముడి జోలికి వెళ్ళకని చెప్పాడు. గబగబా వెళ్ళి ఉత్తర కుమారుడు ఆ పొత్తికలు, ఆ తలపాగాలలో ఉన్న కుచ్చులు కోసుకుని వచ్చి రథం ఎక్కాడు. పద వెళ్ళిపోదాం, అయిపోయింది యుద్ధం, మన ఆవులన్నీ ఇంటికి వెళ్ళిపోయాయి, వీళ్ళందరూ పడిపోయి ఉన్నారు తెలివిలేక. తెలివిలేక పడిపోయిన వారిని నేను కొట్టను, అది నాకున్నటువంటి నియమం, వెళ్ళిపోదాం పదన్నాడు.
రథం తిరిగిపోయింది, విరాట నగరం వైపుకు వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతుంటే ఇంతకు ముందు గోవుల్ని మళ్లించడం కోసం వచ్చినటువంటి కురు సైనికులు కొంతమంది ఇంకా వేగంగా వెళ్ళలేని వాళ్ళు అక్కడ కనబడ్డారు గుంపులు గుంపులుగా. అర్జునుడి రథం తిరిగి వస్తుంటే చూశారు వాళ్ళు. చూసి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి నేల మీద పడ్డారు. ఇప్పుడు మనం దొరికాం, మన్ని చంపేస్తాడేమో. ఒకసారి రెండు చేతులెత్తి నమస్కరించిన శరణాగతి చేసిన అర్జునుడు వాళ్ళ జ్యోతికెళ్ళాడు. చిరునవ్వుతో చెయ్యెత్తి పలకరించి రథంలో వెళ్ళిపోయాడు. అది ఆయన ధర్మం అంటే. వాళ్ళు పొంగిపోయారు, ఆహా ఏమి పార్థుడని. అలా వెళ్ళిపోయినటువంటి అర్జునుడి రథం వెళ్ళిపోతుండగా తెలివచ్చింది దుర్యోధనుడికి మిగిలిన వాళ్ళకి. లేచి ఏడి అర్జునుడు ఏడి, ఏడి అర్జునుడు ఏడి అన్నాడు. భీష్ముడు లేచి అన్నాడు, అదృష్టం కుత్తుకలు కోసేయలేదు పడుండగా, లేచావు ఇంకాను, పరమధర్మాత్ముడు కనుక వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పటికైనా జరిగిన అవమానం చాలు, Duryodhana పద వెళ్ళిపోదాం హస్తినాపురానికి అన్నాడు. బాధగా తిరిగి వెడుతున్నాడు. ఊరుకోలేదు అర్జునుడు. లేచి మళ్ళీ హస్తినాపురం వైపుకు వెళ్ళిపోతున్నటువంటి సైన్యాన్ని గాండీవ టంకారం చేసి పిలిచాడు, వస్తారా యుద్ధానికి. మళ్ళీ దేవదత్తాన్ని పూరించాడు, ఏమైనా సత్తా ఉంటే రండి మళ్ళీ అని. అయినా వాళ్ళు వాళ్ళ గురించి కాదన్నట్టు వెళ్ళిపోతున్నారు వెనక్కి చూడకుండా. అప్పుడు బాణాలు మనుషుల మీద వెయ్యకూడదు కాబట్టి గురి చూసి దూరంగా వెడుతున్నటువంటి దుర్యోధనుడి యొక్క కిరీటంలో ఉన్న వజ్రములు ఊడి కింద పడేటట్టు కొట్టాడు. కొడితే వజ్రములు ఊడి ఒక్కొక్కటి కింద పడిపోయి, అయినా సరే తనని కానట్టు ఊడిపోతున్న వజ్రాలతో ఉన్న కిరీటంతో వెళ్ళిపోయాడు. ఇంక ఇంతకన్నా ఘోరమైన ఓటమి ఉంటుందండి? పదండి కుర్చీలు ఎత్తేయండి అన్నాడు ఇంద్రుడు మిగిలిన వాళ్ళని. ఎందుకంటే అయిపోయింది యుద్ధం, ఇంకెందుకు? కాబట్టి ఇంద్రాదులందరూ కూడా తమ కుర్చీలన్నీ ఎత్తేశారు. మళ్ళీ ఏ షామియానా కంపెనీ నుంచి తెచ్చారో అక్కడికి పెళ్లిళ్లలో పంపించేస్తుంటారు చూసారా, అవలవలి షామియానా కంపెనీ నుంచి తెచ్చుకున్నావు కావు, స్వర్గలోకం నుంచి తెచ్చినవి. కాబట్టి స్వర్గలోకానికి ఆ ఆసనాలన్నీ వెళ్ళిపోయి దేవతలు ఋషులు అందరూ అర్జునుడి యొక్క పౌరుషాన్ని పరాక్రమాన్ని మెచ్చుకుంటూ సంతోషిస్తూ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కౌరవ సైన్యం దిగాలుగా ఏడుస్తూ నీరసపడిన మొహంతో మిగిలిన వాళ్ళందరూ కూడా హస్తినాపురానికి చేరుకున్నారు.